పాకశాస్త్ర విద్యార్థులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వంకాయ పల్లి మసాలా కర్రీ ఎలా వండాలో నేర్చుకుందాం. వంకాయలను చక్కగా మధ్యలోకి నిలువుగా చీల్చుకొని పక్కన ఉంచుకోవాలి, గుత్తి వంకాయకి సరిపడినట్టు. ఈలోగా ఒక టూ స్పూన్స్ శనగపప్పు, పచ్చి శనగపప్పు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మినపప్పు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. వేయించి తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు మరియు ఒక టూ స్పూన్స్ ధనియాలు వేసి వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి కూడా వేసి వేయించి తీసుకోవాలి. అవి సపరేట్ చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ పల్లీలు, వేరుశనగ పలుకులు చక్కగా వేయించుకొని ఈ ఎండుమిర్చిని కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ వేగినవన్నీ తీసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉంచండి. ఈలోగా సరిపడినంత ఆయిల్ తీసుకొని ఈ పొడవుగా చీల్చుకున్న వంకాయల్ని, గుత్తి వంకాయల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. సరిపడినంత పసుపు, సరిపడినంత ఉప్పు ముందుగుండానే వేసేసుకోవాలి. కారం ముందు వేయకండి, వేస్తే త్వరగా మాడిపోతుంది. ఇలా చక్కగా ఈ వంకాయలు లోపల భాగాన్ని బాగా వేగేటట్టు స్టవ్ సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోండి. ఇవి చక్కగా మగ్గుతాయి. చూడండి, వంకాయ చక్కగా మగ్గాలి అంటే స్టవ్ సిమ్లో పెట్టాలి, సిమ్ మూత పెట్టాలి. ఈలోగా మనం ముందుగుండా వేయించి ఉంచుకున్నాం కదా ఈ ఇంగ్రీడియంట్స్, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కరివేపాకు కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. వీటితో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఎండు కొబ్బరి తురుము కూడా వేసి మిక్సీ పట్టాను. ఈలోగా ముక్కలు చక్కగా దగ్గరికి అయినాయి కదా, ఈ మసాలా పొడిని ఇందులో యాడ్ చేసుకొని చూడండి, అలా యాడ్ చేసుకొని వీటికి సరిపడినంత ఉప్పు, మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఈలోగా నిమ్మకాయ అంత సైజ్ చింతపండుని పక్కన నానబెట్టి ఉంచుకోవాలి. ఈ నానిన చింతపండు గుజ్జుని ఈ కూరలో యాడ్ చేసుకోవాలి. ఇది చాలా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా వండుకునే వంకాయ మసాలాకి ఈ కర్రీకి చాలా తేడా ఉంటుంది. ఈలోగా అది ఉడుకుతున్నప్పుడు పక్క తాలింపుకి రెడీ చేసుకోవాలి. తాలింపుకి సరిపడా నూనె వేసుకొని దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు వేసి చక్కగా వేయించాలి. ఈ తాలింపుని ఈ తాలింపులో ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు వేయాలి. వేసి చక్కగా వేగిన ఈ తాలింపుని ఈ కూరలో యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ చపాతీలోకి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. దీనికి సరిపడినంత పులుపు, ఉప్పు, కారం పట్టి వంకాయ నోరు ఊరించేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చేసుకొని తినండి. నా ఛానల్ని